అందరికీ నమస్కారం. గౌరవ శాసనసభ్యులు విజ్జన్న గారి ఆశీస్సులతో 29వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ తరఫున 29వ వార్డు నుంచి ఇంతకుముందు 10 సంవత్సరాలు మన అందరికీ సేవలు అందించాము. మానవ సేవే మాధవ సేవ అనే ఉద్దేశంతో సేవ చేయాలనే దృఢ సంకల్పంతో మేము ముందుకు వచ్చాము. మమ్మల్ని ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించి మమ్మల్ని గెలిపించగలరని మా యొక్క మనవి.